ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయినాడు. ఇది జగన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్న మాట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరన్నట్టుగానే కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అయితే అది మీరా అయినా అన్నది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీరు పార్టీ పెట్టి సీఎంగా అయ్యారు. మీ వైఎస్ఆర్ జెండా ఒకటి చూద్దాం. అందులో ఎవరి బొమ్మ ఉంది? మీ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంది. జనం కూడా ఓటేసింది ఆ బొమ్మ చూసి, ఆయన్ని చూసి. మీరు ఆయన కొడుకు, ఆయన వారసుడు అని చెప్పి నమ్మి ఓటేసి గెలిపించారు మిమ్మల్ని. స్వతహాగా మీరు గెలిచింది కాదు. ఇప్పుడు జనసేన పార్టీ చూడండి, ఈ బొమ్మలో మీకు ఏం కనపడుతుంది? మాలాంటి యువత తలపొగరు కాపడుతుంది మీలాంటి. స్వతహాగా జనాల గుండెల్లోంచి ఏర్పడిన జెండా ఇది. మా నాయకుడు ఏర్పాటు చేసిన పార్టీ జెండా ఇది. నువ్వు సీఎం అయి చేసిందేటి? మన రాష్ట్రానికి నువ్వు చేసిందేటి? రెండు ముక్కలుగా ఇడిపోయిన మన రాష్ట్రానికి రాజధాని లేదు. నువ్వేనా పూర్తి చేసావా? చేయలేదు. పోనీ చేయడానికి ప్రయత్నించావా? అది లేదు. మూడు ముక్కలాట ఆడేసి దాన్ని పక్కన పెట్టేసావు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసావా? లేదు. ప్రత్యేక హోదా, కొన్ని ప్రత్యేక ప్యాకేజు ఏదైనా సాధించావా? లేదు. నా వల్ల కాదని చేతులు ఎత్తేసాం. విశాఖ రైల్వే జోన్ కావాలని చెప్పి అడిగాం, దాన్ని ఊసేలేదు, దాన్ని అసలు పట్టించుకోలేదు. ఆంధ్రప్రదేశ్కే గర్వకారణంగా ఉండే విశాఖ స్టీల్ ప్లాంట్ని గవర్నమెంట్ ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తానంటుంటే అప్పుడు నువ్వు సీఎంగా ఉండి దాన్ని ఆపగలిగావా? లేదు. నువ్వు అన్నావు చూసావా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. ఆ వ్యక్తి ఆపగలిగాడు. ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యావన్నావు చూసావా, ఆ ఒకే ఒక్కసారి అయిన ఆ ఎమ్మెల్యే ఆపగలిగాడు. నువ్వు సీఎంగా ఉండి కూడా ఏమీ పీకలపోయావు. ఇప్పుడు చెప్పు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, అది నువ్వా అయినా? అంతేకాదు, అయినే సాధించాడని ఎందుకు చెప్తున్నానంటే, ప్రధాన పార్టీలు 150 సీట్లు గెలిచి విజయగర్వంతో ఉంటే నువ్వు నీ పార్టీని ఓడించడానికి ప్రధాన పార్టీలు రెండు పార్టీలు ఐక్యం చేసి ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడి రెండు ప్రధాన పార్టీని ఏకం చేసి కూటమిగా పొత్తు ఏర్పాటు చేసి విజయ గర్వంతో తూలుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీని అధపాతాళానికి తొక్కేస్తానని చెప్పి మరీ తొక్కేశాడు.
వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
ఇప్పుడు నువ్వు చెప్పావు చూసావా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. ఆ పవన్ కళ్యాణ్ గారే ఆయన తొక్కెత్తే పడిపోయిన అధపాతాళంలో ఉండి నువ్వు అన్నావు చూసావా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు అని. ఆయన తొక్కెత్తే పడిపోయిన అధపాతాళంలో ఉండి నువ్వు చెప్తున్నావు ఈ కబుర్లు.